ఒక అందమైన వేసవి రోజు హరితమైన మైదానంలో ఉల్లాసంగా ఉన్న గొల్లభామ తీయటి రాగాలను ఆలపిస్తూ హాయిగా నాట్యం చేసుకుంటూ కాలక్షేపం చేస్తూ గడిపేది. అతను తన చిన్న పిడికిలితో సంగీతాన్ని వాయిస్తూ గడ్డి రెబ్బలపై తేలిపోతూ ఆనందంగా పాటలు పాడేవాడు. అదే సమయంలో ఓ కృషిమయమైన చీమ నిస్సహాయంగా ధాన్యం గింజలను తన గూటికి తరలిస్తూ శ్రమించేది. ఎందుకు ఇంత కష్టపడుతున్నావు, చిన్న పురుగు? గొల్లభామ నవ్వుతూ అడిగాడు. రండి, ఈ అందమైన రోజును ఆనందించండి. చీమ కాసేపు ఆగి ఇలా చెప్పింది. నేను శీతాకాలానికి కోసం తిండి కూడబెట్టుతున్నాను. చలి రోజులు వచ్చినప్పుడు తినటానికి ఏమీ ఉండదు. గొల్లభామ తేలికగా తీసుకున్నాడు. అయ్యో, శీతాకాలం చాలా దూరం ఉంది. ఇప్పుడే చాలా తిండి ఉంది. ఎందుకు దానిని గురించి ఆలోచించాలి అని అన్నాడు. అలా చెప్పి మళ్లీ తన సంగీతాన్ని వాయిస్తూ నిర్లక్ష్యంగా గడిపేవాడు. కాలం గడిచే కొద్దీ వేసవి ఋతువు క్రమంగా శరదృతువుగా మారిపోయింది. త్వరలోనే శీతాకాలం వచ్చింది. ఆకాశం మబ్బులతో కప్పివేయబడింది. మంచుతో మైదానం నిండిపోయింది. ఎక్కడా తిండి దొరకడం లేదు. వేసవిలో హాయిగా గడిపిన గొల్లభామ ఇప్పుడు బలహీనంగా ఆకలితో విలవిలలాడుతున్నాడు. తన దురదృష్టాన్ని నెమరువేసుకుంటూ తిండికోసం ఎక్కడా వెతికినా ఎటూ ఏమీ దొరకలేదు. చివరికి అతను చీమ గూడు దగ్గరకు వెళ్లి తలుపు తట్టాడు. స్నేహితుడా, నాకు భలే ఆకలిగా ఉంది. కొంత తిండి ఇవ్వగలవా అని వేడుకున్నాడు. ఒక పాఠం నేర్చుకున్న గొల్లభామ. చీమ లోతైన నిట్టూర్పు విడిచింది. నేను వేసవి మొత్తం కష్టపడి పనిచేశాను. కాని నువ్వు మాత్రం ఆడుకుంటూ కాలం గడిపావు. ముందస్తు ప్రణాళిక లేకపోతే ఇలాగే అవుతుంది. అయితే తన ఉదారతను ప్రదర్శిస్తూ చీమ కొంత తిండి పంచింది. గొల్లభామ ఎంతో కృతజ్ఞతతో ఆహారం తిన్నాడు. ముందు ఇక ఇలా చేయను. వచ్చే వేసవిలో నేను కూడా కష్టపడి పనిచేస్తాను అని వాగ్దానం చేశాడు. చీమ మృదువుగా నవ్వి, జీవితాన్ని ఆనందించాలి, కాని భవిష్యత్తును కూడా సురక్షితంగా ఉంచుకోవాలి అని చెప్పింది. ఆ రోజు నుంచి గొల్లభామ కష్టపడి పనిచేయడం మరియు సమయాన్ని విలువైనదిగా ఉపయోగించడం నేర్చుకున్నాడు. నీతికథ: కష్టం, ముందస్తు ప్రణాళిక మరియు సమయం పట్ల జాగ్రత్తగా ఉంటే విజయాన్ని అందుకోవచ్చు.